జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మరి ఇప్పుడు నేను తెలియచేయబోతున్నాను, స్నానం చేయడానికి ప్రతిరోజు మనం నీళ్లను వాడుతూ ఉంటాం. అయితే అందులో గనక రెండే రెండు వస్తువులను కలిపి మనం రోజు స్నానం చేస్తూ ఉంటే దివ్యమైన ఔషధంతో స్నానం చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. చర్మం పైన చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ రావడం, తరువాత దద్దుర్లు, దురదలు, మంటలు ఇటువంటి అన్నిటికీ కూడా మహా అద్భుతంగా పనిచేస్తుంది. మరి స్నానం చేయడానికి దివ్యమైన నీటిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే, ప్రతిరోజు స్నానం చేయడానికి ఒక పావుగంట ముందైనా సరే ఒక బకెట్తో నీళ్లు పెట్టుకుంటాం కదా, అందులో ఏం చేస్తారు అంటే ఈ మాత్రం ఒక చూశారు కదా, ఈ మాత్రం ఉప్పు తీసుకుని అందులో వెయ్యండి. అది కల్లుప్పు అయినా పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదు. ఈ మాత్రం అంటే ఒక ఇలా తీసుకోండి, తీసుకున్న తర్వాత వెయ్యండి. ఈ ఉప్పులో తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని దాని రసం కూడా అందులో పిండండి. అంతే. ఆ నిమ్మకాయ రసం తర్వాత ఉప్పు ఈ బకెట్ నీళ్లలో కూడా బాగా కరిగించండి. కరిగించిన తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఇది వినడానికి సులువుగా ఉంది కదా అని చెప్పి సింపుల్గా తీసుకోవడానికి కాదు, చాలా అద్భుతంగా పనిచేసే ఔషధం అన్నమాట ఇది. ఈ విధంగా చర్మాన్ని మృదువుగా తయారయ్యి కాంతివంతంగా మీ చర్మం మారుతుంది. తరువాత దురదలు, దద్దుర్లు లాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మీరు సులువుగా దూరం కావచ్చు. ఖచ్చితంగా ఈ విషయాన్ని 10 మందికి తెలియజేసి అందరికీ ఉపయోగపడదాము. నేను మీ ప్రదీప్ని. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అని పేజ్ ఉంది, అలాగే యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. ఇంకా మీరు నన్ను ఆర్జే వానపల్లి అని ఇన్స్టాగ్రామ్లో కూడా చూడొచ్చు. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.